మోషే తీర్మానము. మోషే పెద్దవాడైనప్పుడు దేవుని వాక్యంలో రాయబడినటువంటి మాట ఏమనగా, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24 నుంచి 26 వరకు, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని, అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి, ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమును దృష్టించెను. మోషే ఒక తీర్మానం తీసుకున్నాడు. తన ప్రజలతో శ్రమలు అనుభవించుటకు తీర్మానం చేసుకున్నాడు. శ్రమల యొక్క అనుభవం అనుభవించుటకు మోషే తీర్మానం చేసుకున్నాడు.